Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నిన్న సాక్షిలో వచ్చింది.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మన శ్రీ నానన్న గారి ఆదేశాలతో ఈరోజు ఒక బ్లూ మీడియా ఒక పనికి మన చెత్త పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఏమనంటే యూరియా భారమాయ, యూరియా భారమాయ అంట. ఈ పేపర్ అట్ట మాయ పేపరే ఒకటి. యూరియా డిస్ట్రిబ్యూషన్లో ఈ కే వడ్డేపల్లి గ్రామంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. యూరియా డిస్ట్రిబ్యూషన్లో ఈ కే వడ్డేపల్లి గ్రామానికి నాండ్రగుంట వరకు వస్తాయి, గాదంకి నాండ్రగుంట దాకా వస్తాయి ఈ ఏరియా మొత్తం. ఈ ఏరియా మొత్తానికి రైతులు సుమారు 3000 3500 మంది ఒక రెవెన్యూ రికార్డు ప్రకారంగా రైతులు ఉన్నారు. అందులో వ్యవసాయం చేస్తున్నటువంటి 2000 2000 చిల్లర ఉన్నారు. వాళ్ళందరూ లిస్టు తీసుకోవడం జరిగింది. దాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఇవ్వడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తున్నా, నేనేం చైర్మన్ పాకాల అగ్రికల్చర్ రైతుకు సంబంధించిన విషయం కాబట్టి నేను దీనికి వివరణ ఇస్తా ఉన్నాను. ఆ వచ్చిన ఎదవ పేపర్, చెత్త పేపర్లో వచ్చినటువంటి ఆ న్యూస్కి నిజమైన వార్తలు మనుషులతో సాక్ష్యాలతో సహా ఇక్కడ పెట్టుకొని మేము దీనికి వివరణ ఇస్తున్నాం. ఇప్పుడు యూరియా సర్ప్లస్ అంటే ఎక్కువగా ఉంది, మాకు లోటు లేదు. యూరియా ఒరిజినల్ కాస్ట్ 3000 రూపాయలు ఒక బస్తా, అలాంటిది 270 రూపాయలకే రైతులకు అందజేస్తున్నాం. అంటే 2250 రూపాయలు ప్రభుత్వం వారు సబ్సిడీ ఇస్తూ, ప్రభుత్వం భరిస్తూ రైతులకు ఓన్లీ 270 రూపాయలకే రైతులకు యూరియా బస్తా ఇస్తున్నాం. ప్రతి రైతుకు అందజేస్తాం. ఇక్కడ గోడౌను చిన్నదిగా ఉన్నందున ఫస్ట్ 300 బస్తాలు సరిపోతాయి గోడౌన్కి. ఆ 300 బస్తాలు తెప్పించడం జరిగింది. 300 బస్తాలని రైతుల వారికి టోకన్లు ముందు మా అగ్రికల్చర్ ఆఫీసర్లో టోకన్లు ముందు ఇవ్వడం జరిగింది. ఆ టోకన్ల ప్రకారంగా లైన్లో నిలబెట్టి దాన్ని మొదలెట్టడం జరిగింది. ఫస్ట్ మూట స్టార్ట్ చేసినప్పటి నుండి 300 మూట పూర్తయ్యేదాకా ఈ 278 మంది లైన్లో ఉండాల్సిందే కదా. అది గంట పట్టచ్చు, అర్ధ గంట పట్టచ్చు, ముక్కాలు గంట పట్టచ్చు. దాన్ని వెయిటింగ్ ఉండాలి. మేము లైన్లో నిలబడలేకపోతున్నాము, దాన్ని వేచి చూడాలా, రైతులు ఇబ్బంది పెడుతున్నారు అనేది చాలా దారుణమైన మాట, అది దారుణమైన విషయం. వరుసగా ఇస్తూ పోతున్నాం కాబట్టి మేము ఆపలేదు, వాళ్ళకి ఇవ్వకుండా మానలేదు, ఆ యూరియాని పక్కదారిని పట్టించలేదు. ఇది గత ప్రభుత్వంలో ఆ విధంగా పక్కదారిని పట్టించి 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 మూటలు మూటలుగా లోడ్ లోడ్లుగా పక్కదాన్ని పట్టించి అమ్ముకొని అలవాటు పడినారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగానే ఆ ఆలోచన వస్తుంది. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి ఆలోచన ఉండేవాళ్ళు లేరు, నాయకులు లేరు, కార్యకర్తలు లేరు.
కాబట్టి సక్రమైన పద్ధతిలో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీలని ప్రభుత్వం ప్రజలకి రైతులకి సక్రమంగా సకాలంలో నిజాయితీగా అందజేసేటటువంటి గవర్నమెంట్ కార్యకర్తలు ఇక్కడ ఉండేది. ఆ విధంగా 300 బస్తాలని స్టోరేజ్ చేయడం జరిగింది. మరుసటి రోజు నుండి ఇస్తున్నామని చెప్పి టోకన్లు ఇచ్చిన రైతులంతా లైన్లో నిలబెట్టింది. 300 బస్తాలని పూర్తిగా డిస్ట్రిబ్యూట్ జరిగింది. ఈ పేపర్లో క్యూలో నిల్చులేక అవస్థ పడుతున్నటువంటి రైతు అన్నాడు ఈయన రెడ్డి,
నరసింహారెడ్డి.
ఈయన నరసింహారెడ్డి. ఈయన అడగండి, ఈయన ఏమైనా చెప్పయ్యా, నీకు లైన్లో నిలబెట్టుకుని అవస్థలు పడినావా, వస్తానే మీకు ఇచ్చారా?
మేము లైన్లో ఉండి భోజనానికి పోయినాము, అప్లికేషన్ పెట్టేసినాము. సీరియల్ ప్రకారం వాళ్ళు అందజేశారు. రాత్రి 8 గంటల పైన వరకు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు. ముందు ప్రభుత్వం మాదిరి మూటలు దోపిడీ చేయలేదు. మాకు మంచోళ్ళు.
మీకు ఎంతకి రేటుకి ఇచ్చారయ్యా?
మాకు 270.
270 రూపాయలకి. ఓకే. ఆ విధంగా ఇంకో మిగిలిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పేపర్లు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి కదా అనేసి వాళ్ళ ఫోటోలు వేసింది. ఈ మీడియా ఈ పనికి మన చెత్త పేపర్ తప్పుదోవ పట్టించేదానికి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం ఒకటి పెట్టుకున్నారు కాబట్టి ఆ విధంగా చేస్తారు. నిన్నంతా పూర్తిగా రాత్రి
నిన్ను 8
8:30 వరకు ఇచ్చినారు. పెన్షన్స్ వస్తా ఉంటా నీకు అని రెడీ తీసుకున్నారు ఫోటో.
నన్ను ఫోటో తీసినారు.
వీళ్ళు ఇలా ఒక నిమిషం.